Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే సిక్స్టీ ప్లస్ వాళ్ళకి మానసిక ప్రశాంతత చాలా తగ్గిపోతుంది. చాలా అంటే అసలు తగ్గిపోతుంది లేదు అనే చెప్పుకోవచ్చు. ఎన్ని ఉన్నా మానసిక ప్రశాంతత పోతుంది. ఎందువల్ల? ఎవరిది వాడు చేసుకోవడం వల్ల, ఎక్కడికక్కడ తృప్తి లేకపోవడం వల్ల. అయితే దానికి ఎందువల్ల వస్తుంది, దాన్ని ఎలా పోగొట్టుకోవాలి, మానసిక ప్రశాంతత ఎలా తెచ్చుకోవాలి, అశాంతిని ఎలా పోగొట్టుకోవాలి, ఇవన్నీ తెలుసుకొని కొన్ని కొన్ని టిప్స్ పాటిద్దాం. మనం మనం నిలబడి మనం మాట్లాడే విధానం కానీ మన ఆలోచన విధానాన్ని ఎలా మార్చుకోవాలి, ఇవన్నీ తెలుసుకుందాం. ఓకేనా? చలో వీడియోలోకి. మానసిక ప్రశాంతత కోల్పోవడానికి చాలామంది పెద్దవాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఎందువల్ల? వాళ్ళ ఆలోచన విధానాల వల్లండి. వాళ్ళ వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వాళ్ళ గురించి వాళ్ళు కేర్ తీసుకోకపోవడం వల్ల. ఇది ప్రపంచంలో చాలామంది నిపుణులు కనుగొన్నారట. ఏంటి, పెద్దవాళ్ళకి మాత్రమే మానసిక ప్రశాంతత చాలా కోల్పోతుంది. అంటే చిన్నపిల్లలకంటే చాలా తక్కువ మందికి అవుతుంది. పెద్దవాళ్ళు వందకి తొంభై ఎనిమిది మందికి మానసిక ప్రశాంతత ఉండట్లేదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. చాలా అంటే ఆరోగ్య సమస్యలు కానీ, ఇంకా ఈ సమస్య కుటుంబంలో అంటే ఈ డిప్రెషన్ వల్ల ఏంటంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియట్లేదు, ఎవరితో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలో తెలుసుకోలేకపోతున్నారు, వాళ్ళ ఆలోచనలు ఎలా అదుపులో పెట్టుకోవాలో తెలుసుకోలేక చేస్తున్నారు. ఎందుకంటేనండి ఇప్పుడు ఏదైనా మనిషికి కొంతవరకే లభిస్తుంది, చివరి వరకు అన్నీ లభించవండి. మొదట సుఖంగా ఉన్నామంటే తర్వాత కొన్నాళ్ళు కష్టం వస్తుంది, మళ్ళీ సుఖం వస్తుంది. అలాగే ముసలితనం వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఎవ్వరూ మనుషుల్ని పట్టించుకోరు. కన్న తల్లిదండ్రులనే పిల్లలు పట్టించుకోరు, మనవలు పట్టించుకోవట్లేదని బాధపడతారు చాలామంది. నేను విన్నాను కాబట్టి చెప్తున్నాను. మా మనవలు మాతో మాట్లాడరు, మా మనవరాళ్ళు మాతో మాట్లాడరు, మా దగ్గరికి రారు, వాళ్ళ అమ్మ రానివ్వదు, వాళ్ళ నాన్న వాళ్ళు రానివ్వడం, వాళ్ళు రానివ్వడం ఆశ అభిమానం ఉంటే ఏ పిల్లలైనా వస్తారు. అయితే అక్కడ కూడా దానికి వాళ్ళ తప్పు కూడా నేను పూర్తిగా చెప్పను, మన తప్పు కూడా ఉంటుంది. ఏంటి, మనం మాట్లాడే విధానం వాళ్ళకి నచ్చేటట్టు, పిల్లలకి నచ్చేటట్టు మనం మాట్లాడాలి. ఎందుకు అంటే ఇందులో నేను కూడా తప్పు చేశాను కాబట్టి మీకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నాను. పిల్లల్ని ఏదో భయపెట్టిద్దామని, ఏ ఏం చేస్తున్నావు అలాగా, తప్పు అలా చేయకంటూ అంటూ ఉంటాం. కానీ పక్కన మా వారు అని, అందుకే నీ దగ్గర రావాలంటే వాళ్ళు భయపడతారు, పిల్లలు రారు, అలా కాదు, నువ్వు మర్యాదగా మాట్లాడు, మంచిగా మెల్లిగా మాట్లాడు, వాళ్ళు వింటారని. తను ఏదున్నా వాళ్ళు వదిలిస్తారు, మంచిగా వాళ్ళతో ఆడతారు, మాట్లాడతారు, అందరూ ఆయనకి పిల్ల, అందుకు మన వాళ్ళందరూ అట్రాక్ట్ అవుతూ ఉంటారు. నా దగ్గర కొంచెం రావడానికి ఇష్టపడేవారు కాదు. ఇప్పుడిప్పుడు నేను అన్ని మాట తీరు నేర్చుకున్న తర్వాత, నేను చెప్పాను కదా, నాకు ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత అయినవన్నీ మీకు కూడా చెప్తూ ఉంటాను కదా సరదాగాను. అంటే మీరు చెప్పుకోవచ్చు మీ విషయాలు చెప్పాలని, అంటే ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నేను చెప్తున్నాను. నేను చాలా స్ట్రిక్ట్గా పిల్లల్ని పెంచాలి, పిల్లలతో ఇలా ఉండాలి అంటే ఆడతాను, పాడతాను, అన్నీ చెప్తాను, వంటలు వండుతాను, భోజనాలు తినిపిస్తాను, అన్నీ చేస్తాను. వాళ్ళు ఏదైనా చేసినప్పుడు వాళ్ళు నెమ్మదిగా చెప్పకుండా కసురుకుంటేదాన్ని, ఎప్పుడు కాదు ఎప్పుడు సంగతో ఇది, వాళ్ళ దగ్గరికి వచ్చేవారు కాదు. అలా కాకుండా అదే విషయం మనం మాట్లాడుతూ మాటల్లోనే నవ్వుతూ చెప్పామనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు మన దగ్గరికి వస్తారు. వస్తే మనకి మానసిక ప్రశాంతత ఎందుకు ఉండదండి? ఇది మనం చేసుకున్నదే. మానసిక ప్రశాంతత కోల్పోయింది ఎందువల్ల అంటే మన మాట తీరు, మన చేతలే, మన ఆలోచనలేను. మనం వీటిని కనుక ఈ మూడు ఈ నాలుగు కూడా అన్నమాట. ఏంటి? మాట తీరు, మన చేతలు, మన మాటలు, మన ఆలోచనలు, ఇవన్నీ కూడా మనం దిద్దుకోలేదనుకోండి, ఇంకా మనం ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోతామంటే అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోతాము. మన ఆలోచనలు నెగిటివ్గా పెట్టుకుంటున్న కొద్దీ మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాము. ఆఖరికి ఎంత దూరం వెళ్తామంటే ఒక్కోసారి సూసైడ్ చేసేసుకుందామా, ఎందుకు ఈ జీవితం, ఎందుకు ఇలా బతుకున్నాం అని ఎంత టెన్షన్ వస్తుందంటే అంత టెన్షన్ వచ్చేస్తుంది. దాంతో మనం ఏంటంటే ఒక్కసారి అలాంటి కుంగుబాటులోకి వెళ్ళామనుకోండి, మరి పైకి రాలేమండి, చాలా కష్టం. ఎంతమంది సపోర్ట్ ఇచ్చినా కూడా రావడం కష్టం. అయినా మన సమస్యలు, మన మన డిప్రెషన్స్ గురించి ఇంకోటి సపోర్ట్ మనం ఎందుకు తీసుకోవాలి? మనది మనమే బయటికి తెచ్చుకుందాం, మనది మనమే ప్రయత్నం చేద్దాం, ప్రయత్నం చేయండి. ఇప్పటికైనా డిప్రెషన్లోకి వెళ్ళే వాళ్ళు కానీ పెద్దవాళ్ళందరూ కూడా మారడానికి ప్రయత్నం చేయండి. డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి ఏంటి మార్గాలున్నాయో ఆలోచించండి. ఎంతసేపు ఒకళ్ళ మీద ఆధారపడ్డం, ఒకళ్ళు చూసారు ఒకళ్ళు చేయలేదు అని కాకుండా గ్యారంటీగా మీ ఆలోచనలు మీరు చేసుకొని, మీ బిజీ మీరు పెట్టుకొని, మీ ఆలోచనలు మంచి ఆలోచనలు చేసుకొని, నెగిటివ్ ఆలోచిస్తే మీరు డిప్రెషన్ నుంచి బయటికి రాగలుగుతారు. అయితే మీరు అనుకోవచ్చు, ఈ డిప్రెషన్లో ఉన్నామని మనం ఎలా గుర్తించాలి? ఏముందండి, జీవితం మీద నిరాశ, నిరక్తి, వై ఎంత వైరాగ్యంగా మాట్లాడడం, ఏమిట్లో అయిపోతుంది, ఎవరినాడు ఏదో అయిపోతుంది జీవితం, ఏం చేస్తాం, ఏదో గడుస్తుందిలే, ఇలా మాట్లాడుతుంటాం చూసారా. ఇలాంటివన్నీ పోగొట్టుకోవాలి. అంటే ఇవన్నీ ఉన్నాయంటే మనం డిప్రెషన్లోకి వెళ్ళినట్టు అనమాట. వైరాగ్యంగా మాట్లాడడం, ఏమన్నా బట్ట కట్టుకుంటే నాకెందుకు ఇంక బట్టలు అనడం, ఎందుకు వైరాగ్యం? ఉన్నంతకాలం దేవుడు మనకి ఇచ్చిన జీవితాన్ని మనం సంప చక్కగా సంపూర్ణంగా ఆనందిస్తూ ఆహ్లాదిస్తూ గడపాలి. ఏమి ఇప్పుడు ఫ్యామిలీలో ఉంటారండి, వైఫ్ అండ్ హస్బెండ్, ఎవరో ఒకళ్ళు చనిపోతారు, రెండో వాళ్ళు బతుకుంటారు. వాళ్ళు ఒంటరిగా ఉన్నా మేము ఇంకేమిటి మాకు జీవితం ఏముంటుందంటే, ఒంటరిగా ఉంటే వచ్చిన వాళ్ళతో మనం రాలేదు, వచ్చిన పోయిన వాళ్ళతో మనం పోలేము. మన జీవితం మన కోసం చూడాలి. ఎంత వయసు వచ్చిన వాళ్ళైనా, పెద్దవాళ్ళైనా చెప్తున్నాను, పెద్దవాళ్ళకే ముఖ్యంగాను. ఇవాళ కూడా నాకు ఒక ఆవిడ ఒంటరిగా ఉన్నవాళ్ళు ఏం చెయ్య, ఒంటరిగా ఉన్నవాళ్ళు మీకోసం మీరు బతకండి, ఆవిడ కోసం వాళ్ళు ఈ టాపిక్ ఎంచుకున్నాను. ఆవిడ చాలా డిప్రెషన్లో ఉన్నారని నాకు అనిపిస్తుంది. ఒక ఆవిడ ఎవరో పెట్టారు ఆవిడ, అయితే నా కామెంట్లని డిప్రెషన్ ఆవిడ ఇదివరకు కూడా అడిగారు అనమాట. డిప్రెషన్లోకి వెళ్ళకండి, నేను ఒకడి కోసం నేను ఎందుకు ఆలోచించాలి, నా బతుకు నేను బతకాలి, నా తిండి నేను తినాలి, ఎవ్వడేమనుకుంటే అనుకోని, మీకు ఎలా బతకాలందో అలా బతకండి. అంటే అలాగనే ఏదో మీ వయసుకు తగ్గట్టు బతకండి, కానీ వయసు తగ్గించి కానీ పెంచి కానీ చేయకండి. పెంచను కూడా పెంచకూడదు, తగ్గించడమే కాదు. మీ వయసు అరవై ఏళ్ళు అయితే మీరు ఎనభై ఏళ్ళ వాళ్ళలాగా తయారవ్వడం కానీ ఎనభై ఏళ్ళ వాళ్ళ మాట్లాడడం కాదండి. యాభై ఏళ్ళ వాళ్ళు, అరవై ఏళ్ళ వాళ్ళు, నలభై మీ వయసు తగ్గ వాళ్ళతో మీరు చక్కగా మా వాళ్ళతో మాట్లాడడం నేర్చుకుంటే ఆటోమేటిక్గా మీలోనేమో రిలీఫ్ వస్తుంది. మీరు నేను ఎవరితోటి మాట్లాడను, నేను ఒంటరిగానే ఉన్నాను, నేను ఒంటరి దాన్ని అయిపోయాను, మా ఆయన వెళ్ళిపోయాడు అని మీరు ఇంట్లో కూర్చుంటే మీరు ఏమీ చేయలేరు, ఎవ్వరూ చేయలేము. మీరే కాదు, మీ జాగాలో ఎవ్వరున్నా, ఏ ఒంటరి ఆడవాళ్ళైనా ఏ ఒంటరి మగవాళ్ళకైనా ఇది చాలా పనికొచ్చే పాయింట్. చెప్పాను కదా, ఆవిడ అడిగాను చెప్తున్నాను, పాప ఆవిడ ఇదివరకు కూడా నన్ను అడిగారు. ముందు మీరు ఏంటంటేనండి, మీకోసం మీరు, నా కోసం నేను ఉండాలి, వీళ్ళందరూ నాకు అవసరం లేదు. ఆర్థికంగా ఉందా బాగా ఉండండి, ఫైనాన్షియల్గా కొంచెం తక్కువగా ఉందా అంతలోనే ఉండండి, కానీ ఉన్న దాంట్లో తృప్తి పడండి, ఉన్న దాంట్లోనే ఉన్నది పొదుపుగా వాడుకుంటే, ఎందుకంటే ఉన్నదంతా ఖర్చు పెట్టుకుంటే రేపు వంటికి ఎవ్వరు చూసేవాళ్ళు అయితే ఈ డబ్బే మనకి, డబ్బుని చూసే మనిషిని విలువిస్తున్నారు. ఇవాళ రేపు మనిషికి ఎవ్వరు ఆఖరి ఈవెన్ కడుపున పుట్టిన పిల్లలు కూడానండి మన దగ్గర డబ్బులు లేవంటే సరిగ్గా చూడట్లేదు. అంటే అటు ఎవరి దగ్గర, అటు అత్తమామల దగ్గర ఉంటే అత్తమామలకి విలువిస్తారు, ఇటు మనకి విలువ ఇవ్వరు. డబ్బు లేదు అంటే చాలా చిన్న చూపు చూస్తున్నారు. కాబట్టి డబ్బు అనేది జీవితంలో చాలా ముఖ్యం. ఇప్పుడు ఉన్న యూత్ కూడా డబ్బులు దాచుకోవడం నేర్చుకుని డబ్బు ఉంటేనే రేపొద్దున మీ పిల్లలు మిమ్మల్ని చూస్తారు. ఇప్పుడు లేకపోతే ఇప్పుడు మీరు మీ పిల్లలు వదిలేస్తుంటే మీ పిల్లలు కూడా మిమ్మల్ని వదిలేస్తారు. ఇప్పుడు మీరు అనుకోవచ్చు వయసులో ఉండి నాకేం కాలేదులే, నాకు ఉండగలను అనుకుంటారు. కానీ వయసు వచ్చిన తర్వాత అనుభవం మీకు చెప్తున్న మాటలేవు కాబట్టి జాగ్రత్తగా డబ్బులు దాచుకోండి. అలాగే ఒంటరిగా ఉన్న వాళ్ళు కూడానండి, ఇన్ కేస్ మీ దగ్గర ఇంకా క్యాష్ లేదు, ఇంతో అంతో బంగారం ఉంది, ఇవాళ రేపు బంగారం రేటు పెరిగింది, అంత బంగారం మనం పెట్టుకొని అక్కర్లేదు, లేదు ఏదో కొంచెం బంగారం ఉంచుకొని ఉన్న బంగారం అమ్మి అది ఫిక్స్డ్లో వేసుకొని మీ లైఫ్ని మీరు చేయండి. ఆ బంగారాలు మూటగట్టి ఈ పిల్లకి ఇద్దామా, ఆ పిల్లడికి ఇద్దామా, ఈ మనవడికా ఆ మనవరాలకా ఇద్దామని ఆలోచించకండి. మీ జీవితాన్ని మీరు మలుచుకునే ప్రయత్నం చేయండి. మీ జీవితాన్ని మీరు మన మీకు నచ్చింది వండుకొని తినండి. వాళ్ళేమనుకుంటారో ఇది వండేసుకొని తినేస్తుంది, వీళ్ళేమనుకుంటారో అనుకోకండి. ఇన్ కేస్ మీరు పిల్లల దగ్గర లేరనుకోండి, మీరు ఒంటరిగా ఉంటే ఈ లైఫ్ అంతా లీడ్ చేయొచ్చు. ఇంత హ్యాపీగా నేను చెప్పినవన్నీ మీరు పాటించండి. మీ జీవితం నేను ఒంటరి వాళ్ళకి ఏం చెయ్యాలి అనే క్వశ్చన్ మళ్ళీ మీరు దగ్గర నుంచి రాదు. కాబట్టి మీకు కట్టుకోవాల్సిన బట్ట కూడా మీ వయసుకు తగ్గట్టు మీకు నచ్చిన బట్ట కట్టుకోండి. ఒకళ్ళ కోసం మీరు కట్టుకోకండి, మీ బట్ట మీకోసం కట్టుకోండి. ఇలా ఉన్నారనుకోండి మీరు డిప్రెషన్ నుంచి బయటకు వస్తారు. ఇంకెప్పుడు ఎవరిని క్వశ్చన్ కూడా మనం వెయ్యం. నా బతుకేంటి, నేను ఇలా అయిపోతున్నానేమిటి అనుకోకుండా కొన్ని కొన్ని మనకి మనమే మార్పులు చేసుకుని, మనకి మనమే చేసుకుని, మనకి ఏది ఇష్టమో మనం చేసుకుని, మన వయసుకు తగ్గట్టు మనం హుందాగా ఉన్నామా లేదా అవతల వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడానండి, ముఖ్యంగాను ఒంటరిగా ఉన్న వాళ్ళు డిప్రెషన్లో గడిపి ఏవేవో మాట్లాడతారు, అది మాట్లాడకండి.
మీకు డిప్రెషన్లో నుండి ముందు ఇవి తెలిసిపోతాయి. నిరాశగా మాట్లాడడం, ఏదో పిల్లల దగ్గర ఏదైనా బతికేమిట్రా ఇలా అయిపోయింది నేను ఇంకెన్నాళ్ళు ఇది అనకండి. మన కష్టాన్ని వాడు ఎవ్వరూ తీర్చరండి. ఈవెన్ పక్కన ఉన్న మనిషి కూడా ఎవరూ తీర్చరు. కాబట్టి మీ కష్టాన్ని ఎవ్వరికీ చెప్పుకోక్కర్లేదు. మనం కష్టాన్ని మనమే కష్టం నుంచి బయటపడి రావాలి. ఇంట్లో ఒక్కళ్ళు ఉన్నారు, మీకు ఎవ్వరూ లేరు, ఓ పనమ్మాయిని ఎవరు మీ స్తోమతకు తగ్గట్టు ఎంతో కొంత డబ్బు ఇచ్చి, అంటే ఈ పని చేయడానికి పెట్టుకోండి. పెట్టుకున్న అమ్మాయి వచ్చిన గంట సేపునో అరగంటో పావు గంటో మాట్లాడితే దాని కష్ట సుఖాలు మీరు అడగద్దు, మీ కష్ట సుఖాలు దానికి చెప్పద్దు. సరదాగా మాట్లాడుకోండి. ఏ టీవీ పెట్టండి, అమ్మాయిని కూర్చోబెట్టండి. టీవీ పెట్టి అమ్మాయికి రాగానే ఒక కప్పు టీ పోసి కూర్చోబెడితే మరో ఐదు నిమిషాలు టీ ఇస్తే మరో ఐదు నిమిషాలు మన ఇంట్లో ఎక్కువ కూర్చుంటుంది, మనతో ఎక్కువ మాట్లాడుతుంది, ఆనందంగా ఉంటుంది. ఎవరితోనైనా మాట్లాడడం నేర్చుకోండి. ఇంకోటి, ఒక్కళ్ళవే ఉన్నాను ఇంట్లోనే కూర్చుంటే మీకు ఒంటరితనం ఎప్పటికీ జీవితంలో పోదు, డిప్రెషన్లోనే ఉంటారు. ఎవరినో ఒకళ్ళని మీకు మీరు ఎవరినో ఒకళ్ళని ఫ్రెండ్షిప్ చేసుకోండి, చుట్టాలతో కానీ మీకు ఇష్టమైన వాళ్ళతోటి మాట్లాడుతుండండి. ఎంతసేపు మీ పిల్లలతోటే మాట్లాడడం కాదు, బయట వాళ్ళతో కూడా మాట్లాడితే ఏంటంటే పిల్లలతో మాట్లాడితే పిల్లలు ఎప్పుడు మనకు సపోర్ట్ చేసి మాట్లాడచ్చు, లేదా మన తప్పులన్నా చూపించవచ్చు. బయట వాళ్ళతో మాట్లాడితే ఇవేవీ రావు, జనరల్ టాపిక్స్ వస్తే మానసిక ఉల్లాసం వస్తుంది. కాబట్టి ఇలా ఉండడానికి మేడం మీరెవరో అడిగారు, ఆవిడకి ఆన్సర్ ఇదంతాను ఇంతసేపు చెప్పాను. తర్వాత మన ఆహారంలో కూడాను మనం తినే ఆహారం బట్టి కూడా మన ఆలోచనలు కూడా వస్తుంటాయి. మసాలాలు అవి ఎక్కువ తింటే చెడ్డ అంత ఆవేశపూరితమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి సాత్వికంగా సాత్విక ఆహారం అంటే చూసారు, అది తీసుకున్నాం అనుకోండి మన ఆలోచనలు కూడా చాలా తగ్గుతాయండి. మంచి ఆలోచనలు మంచి తోవలోకి వెళ్ళగలుగుతాం. అంటే మన ఆలోచన విధానాన్ని మనం మార్చుకోవాలి. మన ఆహారపు అలవాట్లు మార్చుకుంటే ఆలోచన విధానం ఆటోమేటిక్గా మారుతుంది. ఇన్ కేస్ ఇన్ని చేసినా మీలో మార్పు రాలేదనుకోండి, అప్పుడు మనం మానసిక నిపుణులతోటి పరీక్ష చేయించుకోవాలి. ఒకసారి ఒక్కోసారి దానికే అవసరం వస్తుంది. వెళ్ళి పరీక్ష చేయించుకొని అవసరమైతే మందులు వాడి వాళ్ళు ఎలా చెప్తారో వాళ్ళతో వాళ్ళతో పాటు వాళ్ళు చెప్పింది అడుగుజాడల్లో తప్పకుండా నడిచామనుకోండి చాలా మటుకు మార్పు వస్తుంది. మన మాట తీరులో కానీ మన ఆలోచన తీరులో కానీ చాలా మార్పు వస్తుంది. సరైన టైంలో తినడం, సరి అయిన టైంలో నిద్రపోవడం, సరి అయిన టైంలో ఎక్సర్సైజ్లు, ఈ మూడు పెద్దవాళ్ళకి చాలా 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 ఇంపార్టెంటు. ఏంటి? సరి అయిన టైంలో పడుకోవడం, సరి అయిన టైంలో తినడం, సరైన టైంలోని ఎక్సర్సైజులు చేయడం, ఈ మూడు చేశారనుకోండి ఆటోమేటిక్గా మీరు డిప్రెషన్ నుంచి బయటకు వస్తారు, మంచి ఆరోగ్యాన్ని కూడా పొందగలుగుతారు. కాబట్టి సిక్స్టీ ప్లస్ వాళ్ళు ఇవన్నీ పాటించడానికి తప్పకుండా ప్రయత్నం చేయండి. మనం డిప్రెషన్ నుండి బయటకు రావాలంటే కుటుంబ సభ్యులతో చాలా మద్దతు అంటే అవసరం, వాళ్ళతో వాళ్ళ వాళ్ళు ఎంతో హెల్ప్ చెయ్యాలి. లేదు వాళ్ళు చెయ్యలేదు, వాళ్ళు నిర్లక్ష్యం చేశారు, ఫ్రెండ్స్ ఉంటారు కదండి, ఎంతమందో ఫ్రెండ్స్, మనం ఒకరికొకరు చెప్పుకోవచ్చు. అయితే అవతల వాళ్ళు నమ్మదగిన వ్యక్తులు, వాళ్ళకి చెప్తే మనం మనని చులకన చెయ్యరు, మన మాట బయటికి పెట్టరు అనుకుని నమ్మదగిన వ్యక్తులు ఉన్నప్పుడు వాళ్ళతో మీ కష్టాలు, మీకున్న భాష అంటే అనుమానాలు అవ్వచ్చు, సమస్యలు అవ్వచ్చు, కష్టాలు అవ్వచ్చు, ఏదైనా సరే మీరు ఇష్టం, దాన్ని ఏ పేరు పెట్టుకు పిలిచినా మీకున్న సమస్యను వాళ్ళకి చెప్తే సగం చెప్పగానే సగం రిలీఫ్ వచ్చేస్తుంది. అవతల వాళ్ళు మీకు చాలా మంచి వాళ్ళని చెప్తారు కదా, వాళ్ళు ఒక చిన్న సలహా ఇస్తే అది పాటించి చూడండి, దానివల్ల కూడా మీరు చాలా బయటికి రాగలుగుతారు డిప్రెషన్ నుంచి. అంతేగాని ఆ డిప్రెషన్ మన మైండ్లో పెట్టుకొని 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 కుంగి కుషించిపోవద్దు. అయితే ఇది ఒక్క ఒంటరిగా ఉన్న వాళ్ళకి కాదు, మొత్తం భార్యాభర్తలు అనుకోండి. ఒక్కోసారి ఒక ఇంట్లో భార్యాభర్త ఉన్నకోండి, ఎక్కడికో ఇంక ఇంట్లో ఉండలేక ఎక్కడికో వెళ్ళిపోదాం ఉన్నప్పుడు ఆ భార్య భర్తకైనా సాగ బా కొంతమంది భార్యలు ఎక్కడికి ఇష్టపడి వెళ్ళడానికి ఇష్టపడరు, ఇంట్లోనే ఉంటారు. చాలు మనం వండుకొని మన ఇంట్లో మనం ఉన్నాం, ఎక్కడికి వెళ్ళిపోతాం, అసమానం తిరగడం ఎందుకు అంటారు. కొంతమంది భర్తలకి అలా ఇష్టం ఉండదు, వాళ్ళ సర్కిల్ ఏదో వాళ్ళ జీవితం ఏదో వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ సంతోషం చూసుకుంటారు తప్ప యువతల భార్య కష్ట సుఖాలు చూడరు. కానీ ఇద్దరూ కూడా ఒకరి ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఆలోచించుకోవాలండి. పెళ్ళే ఇన్ని సంవత్సరాల నుంచి కలిసి ఉంటున్నామే, అరవై ఏళ్ళు వచ్చింది ఇంచుమించుగా పెళ్ళే ముప్పై ఐదు నలభై ఏళ్ళు వచ్చేస్తాయి కదా, ఇన్నేళ్ళ నుంచి కలిసి ఉంటున్నాం కదా మనము. అవతల మనిషికి మన కోసం ఇంత త్యాగం చేసి అతను వచ్చాడే, ఇన్ని చేస్తున్నాడే నా కోసము, అతని కోసం మనం ఏం చేద్దాం. అలాగే అతను కూడా భార్య ఇన్ని చేస్తుంది, ఎక్కడికి చుట్టాలు ఇళ్ళు ఎవరికి వెళ్ళడం ఇష్టం లేదు, చుట్టాలతో మాట్లాడతాయి, చుట్టాలతో ఎవరు పిలవలేదు, లేదా ఏదో ఉంటుంది అనుకోండి. ఎక్కడికో దగ్గర ఏ తిరుపతి లాంటి కొండ మీదకి వెళ్ళి మూడు రోజులు రూమ్ తీసుకుని ప్రశాంతంగా ఉండండి. ఏ షిరిడి వెళ్ళండి, ఏ పుట్టపర్తి వెళ్ళండి, లేదా ఏ ఆశ్రమంలో ఉండండి. మీ మానసిక ఉల్లాసం ఎక్కడ బాగుంటుందో అక్కడికి వెళ్ళండి. ఇన్ కేసు ఒకళ్ళకి ఇష్టం లేదు, ఇంకోళ్ళు రావడం ఇష్టం లేదు అనుకోండి, ఒక్కళ్ళు వెళ్ళడానికైనా ధైర్యం చేసి వెళ్ళిపోండి. ఏముందండి ఇవాళ, ఏమీ కష్టాలు రావు, ఏమీ నష్టాలు రావు. కాబట్టి వెళ్ళడానికి ప్రయత్నిస్తే అక్కడ ఉండడం నేర్చుకోండి, చాలా హ్యాపీగా ఉంటుంది, డిప్రెషన్ నుంచి బయటికి రాగలుగుతారు. అంతే కదండి, ఎప్పుడు కూడాను డాక్టర్ల దగ్గర చెకప్ కూడా, మనం ఆరోగ్యంగానే ఉన్నాం, మనకేమీ లేదు, కానీ ఏ నెలకి పోనీ ఇంకా ఆరోగ్యంగా అంటే రెండు నెలలు మూడు నెలలకి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం మనకి ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా చెప్పేసుకొని బయట వచ్చామనుకోండి, ఆ డాక్టర్ ఇచ్చిన మందులు వాడడము. మరి ఒక అంతమంది డాక్టర్లు మందులు ఇవ్వరండి, కొంతమంది మంచి మంచి డాక్టర్లు ఉంటారు, అన్నిటికీ మందులు ఇవ్వరు. వాళ్ళ మాటలతో మనకి సగం రోగాలు కట్టడి చేసేస్తారు. అలాంటి డాక్టర్లు ఎంచుకొని చక్కగా ఇప్పుడు హోమియోలో కూడా ఉన్నారు, ఏ మన మామూలుగా ఇంగ్లీష్ డాక్టర్లు కూడా ఉన్నారు కదా, ఇంగ్లీష్ మందులు ఇచ్చేవాళ్ళు కూడా. కాబట్టి ఎవరి దగ్గరికైనా ఎంచుకోండి. నేనైతే ఇద్దరినీ పెట్టుకున్నాను, ఒక హోమియో డాక్టర్ని పెట్టుకున్నాను, ఒక ఈ మామూలు జనరల్ ఫిజిషియన్ ఆవిడని కూడా పెట్టుకున్నాను. వెళతాను నేను రెండు మూడు నెలలకు ఒకసారి జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళి ఆవిడ అడుగుతుంది, నీకు నీకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నీకేంటి ఇంట్లో ఏం సమస్య. ఆవిడ ఎంత క్లోజ్గా ఎంత ఫ్రెండ్లీగా మాట్లాడతారంటే ఆవిడ, నీకేంటి ఇంట్లో ప్రాబ్లం ఏంటి, నీ కొడుకులతో ప్రాబ్లమా, కోడలతో ప్రాబ్లమా, నీకేం సమస్య, వదిలి వాళ్ళది వాడిని ఏదైనా చెప్పాను, వాళ్ళని వదిలి, నీకెందుకు, నీ బతుకు నువ్వు బతుకు, నువ్వు ఎందుకు వాళ్ళ గురించి ఆలోచిస్తావు, నీ హెల్త్ పడిపోతే వాళ్ళు ఏమైనా అడుగుతున్నారా, నేను చూస్తున్నారా అని చక్కగా క్లియర్గా చెప్తుంది. ఆవిడ దగ్గరికి నుంచి వచ్చిన తర్వాత నేను మంచి బూస్టింగ్, నాకు చాలా హెల్తీగా ఉంటాను నేను. అందుకే పోతే నెలకి వెయ్యి, మూడు నెలలు రెండు నెలలకు ఒకసారి వెయ్యి రూపాయలు పోతాయి. కానీ మనకి మానసికంగా బూస్టింగ్ ఇచ్చేవాడు ఎవరో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడుతూ ఉండాలండి. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. అది ఎలా కాపాడుకోవాలి చెప్పాను కదా, మన టైంకి తినడం, టైంకి పడుకోవడం, టైంకి ఎక్సర్సైజ్ చేయడం, ఇవి చేస్తే ఆటోమేటిక్గా మన ఆరోగ్యం బాగుంటుంది, మనం డిప్రెషన్ నుంచి బయటకు వస్తాం. ఇవండి ఇవన్నీ చెప్పదలుచుకున్నవి. సిక్స్టీ ప్లస్ వాళ్ళం డిప్రెషన్ నుంచి బయటికి ఎలా రావాలి, ఏం చేస్తే వస్తాము, ఎలా ఉంటే వస్తాము చెప్పాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. నిన్న అడిగాను కదా చిలిపి ప్రశ్న అని చెప్పాను మీ అందరికీను. ఏంటి, నేను పరిగెడితే అది పరిగెడుతుంది, నేను ఆగిపోయినా అది పరిగెడుతుంది, ఏంటది? ప్రతి ఫ్యామిలీలోనే ఉంటుందని చెప్పాను. భార్యాభర్తల గొడవ అంతే కదా. మనం రెచ్చిపోయి మాట్లాడుతూ భర్తతో మాట్లాడుతున్నాం అనుకోండి, ఇంకా రెచ్చిపోతుంది. మనం ఆగిపోయినా ఆయన కోపం ఆగలేదు అనుకోండి, ఇంకా తిడుతూనో గొడవ గొడవ పెంచుతూనే ఉంటారనమాట. ఇది వాళ్ళ చిలిపి ప్రశ్న. ఇది నేను చెప్పి ముందే చెప్పాను మీకు చిలిపి ప్రశ్న అని, భార్యాభర్తల గొడవ. ఇవాళ ఏంటంటే కిందికి వస్తుంది కానీ పైకి వెళ్ళలేదు, ఏంటది? ఇది కూడా చిలిపి ప్రశ్నే. ఇది మనం వాడే వస్తువు, చిన్నప్పటి నుంచి చదువుకున్నప్పటి నుంచి వాడుతున్న వస్తువు. జాగ్రత్తగా ఆలోచించి జవాబు పెట్టండి. ఇదేం జనరల్ నాలెడ్జ్గా చిలిపి చిలిపిగా అడుగుతున్నాను ఇవాళ ఈ వారం, కాబట్టి చిలిపిగా జవాబు పెట్టండి, ఓకేనా? కిందకి వస్తుంది కానీ పైకి వెళ్ళదు, ఏంటది? తప్పకుండా అందరూ ఆలోచించి జవాబు పెట్టి, అలాగే నాకు మొత్తం సిక్స్టీ ప్లస్ వాళ్ళు డిప్రెషన్లోంచి బయటికి రావాలంటే ఏం చెయ్యాలి అని చెప్పాను. విని అందరూ కామెంట్లో పెట్టండి. Thank you, bye. ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి, ఓకేనా? మరో మంచి వీడియోతో రేపు కలుద్దాం.